ఓం అం ఆ. మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. ప్రచురణ విభాగం శ్రీ విశ్వజనని పరిషత్ ట్రస్ట్, జిల్లెళ్ళమూడి, అక్టోబర్ 2022. ఈ పవిత్ర గ్రంథం యొక్క 5వ ముద్రణ సందర్భంగా విశ్వజనని వారి శీర్షిక మా మాట గురించి ముందుగా తెలుసుకుందాం. అమ్మ జీవిత చరిత్ర ఒక పవిత్ర ఇతిహాసం. అది ఒక మహోదధి. అందులోని ప్రతి సన్నివేశము ఒక ఉత్తుంగ తరంగమే. అమ్మలోని దివ్యత్వాన్ని బాల్యంలోనే గ్రహించిన అమ్మ చినతాతగారైన చంద్రమౌళి చిదంబరరావు గారు, నీ ఈ మాటలు, ఈ అపూర్వ సిద్ధాంతాలు, నిర్వచనాలు ఏ పండితులన్నా వ్రాస్తే బాగుండును తల్లి అంటారు. దానికి సమాధానంగా అమ్మ అంటుంది, పండితుడైన పామరుడు వ్రాయడు, పామరుడైన పండితుడు వ్రాస్తాడు అని. అమ్మ చరిత్రను మొట్టమొదటగా రహి అన్న ఒక వ్యక్తి వ్రాస్తాడు. అయితే ఆ గ్రంథం వివిధ కారణాల వలన కనుమరుగయింది. తదనంతరం ఆ చరిత్ర మొత్తం అమ్మ స్వయంగా చెప్పి శ్రీ యార్లగడ్డ భాస్కర్రావు గారిచే అక్షరబద్ధం చేయించింది. అది మూల గ్రంథం. ఆ మూల గ్రంథంలో నుండి అమ్మ సమగ్ర బాల్య జీవితంలోని ఘట్టాలన్నిటినీ అమ్మ ఆంతరంగిక కార్యదర్శి అయిన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య సేకరించి, భాషను సంస్కరించి, అనేక అద్భుతమైన వర్ణనలు జోడించి ప్రతి సంఘటన కళ్లకు కట్టినట్లు రచన చేశారు రహి అన్న పేరుతో. ఇది అమ్మ ఆమోదించిన గ్రంథం. శ్రీ రామకృష్ణ అన్నయ్యకు రహి అన్న నామకరణం అమ్మ చేసినదే. ఇప్పుడు మీ చేతిలో ఉన్న గ్రంథం యొక్క పూర్వ చరిత్ర ఇది. ఈ గ్రంథం 5వ ముద్రణ ఇది. మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు అనే ఈ గ్రంథాన్ని అశేష సోదర సోదరీ బృందం పారాయణ చేస్తున్నారు. 2019లో ప్రచురించిన 4వ ముద్రణ ప్రతులన్నీ నిండుకున్నాయి. అందుకని శ్రీ విశ్వజనని పరిషత్ ట్రస్ట్ 5వ ముద్రణకు పూనుకున్నది. సోదరీ సోదరులందరూ ఈ పవిత్ర గ్రంథ పారాయణలో పాల్గొని అమ్మా నాన్నగార్ల కృపకు పాత్రులు కండి. ప్రచురణ విభాగం శ్రీ విశ్వజనని, జిల్లెళ్ళమూడి, అక్టోబర్ 2022. ఈ సందర్భంగా రామకృష్ణ అన్నయ్య గారి గురించి కొంతమంది మహాత్ముల అభిప్రాయాలను ఇక్కడ చూద్దాం. రామకృష్ణమూర్తి ఒక సమ్మోహన శక్తి, శ్రీ తుమ్మల సీతారామమూర్తి చౌదరి. సుకవి రామకృష్ణ ఒక రాజహంస లేదా పరమహంస కాదా రామకృష్ణ పరమహంస, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు.
వస్తువు మాయమై నీడకు గాయమైంది అన్న వాక్యం చాలు ఈ నూరేండ్ల ఆధునిక కవుల కన్నా అన్నయ్య గొప్పవాడు అని చెప్పడానికి. డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ గారు. సమస్త సృష్టిలో అమ్మ పాదాలను చూడగలగడం రామకృష్ణ పూర్వజన్మ సుకృతం లేదా అమ్మ కరుణా పీయూషం. ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు. అమ్మ వాత్సల్య గంగా తరంగాలలో 3 దశాబ్దాలుగా మునకలు వేసి దోసిళ్ల కొద్దీ ఆమె దయామృతాన్ని పావనం చేసినవాడు రామకృష్ణన్నయ్య. శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు. అమ్మ శ్రీరామచంద్రమూర్తి అయితే అన్నయ్య ఆంజనేయుడు. అమ్మ రామకృష్ణ పరమహంస అయితే అన్నయ్య వివేకానందుడు. ప్రొఫెసర్ LSR Krishnasastri గారు. అమ్మ మంచానికి 5వ కోడు రామకృష్ణ. శ్రీ పొత్తూరి వెంకటేశ్వరరావు గారు. వాడు అప్పికట్లకు కరణం, నాకు ఉపకరణం అమ్మ. వాడికి చెబితే అమ్మకు చెప్పినట్లే, వాడు వింటే అమ్మ విన్నట్లే. నాన్నగారు. రామకృష్ణ పరమహంస శ్రీ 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 అవధూతేంద్ర స్వామీజీ. రామకృష్ణ కైంకర్యమణి శ్రీ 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 కుర్తాళం సిద్ధేశ్వరి పీఠాధిపతి. జిల్లెళ్ళమూడి అమ్మ తన ప్రతినిధిగా ప్రతీకగా కొండముది రామకృష్ణను నిలిపింది. శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్. అమ్మ రామకృష్ణను తన సింహాసనంగా స్వీకరించింది. తాను సందేశాన్ని ఈ సింహాసనం నుండి వినిపిస్తున్నది. మాస్టర్ మోపిదేవి కృష్ణస్వామి గారు. అమ్మ మహోన్నత హిమవత్ శృంగం. ఆ శృంగాన్ని సందిట పొదువుకున్న మంచు శ్రీరామకృష్ణ. శ్రీ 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 లక్ష్మణ యతీంద్రులు. అమ్మను గురించి అన్నయ్య హృదయాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. అమ్మ వెనుక నే నడిచి వస్తా, అమ్మ కొరకు నా బ్రతుకునిస్తా. అమ్మ ధ్యాసే నా శ్వాస, అమ్మ ధ్యానమే నా ప్రాణం. అమ్మకు ఉపకరణం నేనై అమ్మకై బ్రతుకును సాగిస్తా. అమ్మకు నాకు తెరలు వద్దు, అమ్మ తప్ప సిరులు వద్దు. అమ్మ కోసమే నా జీవితం, అమ్మ సేవకే నేను అంకితం. అమ్మ అన్నదే నాకు సందేశం, అమ్మ ఉన్నదే నాకు కైలాసం. అమ్మ సేవ వినా చింతన లేదు, అమ్మ ధ్యాస వినా సాధన లేదు. నా దేహం అమ్మకే, నా జీవం అమ్మదే. అమ్మను మరచి బ్రతకలేను, అమ్మను విడిచి నేను లేను. అమ్మే నా కలం, నా సకలం. అమ్మ తలపే నాకు ప్రాణం, అమ్మ మరుపే నాకు మరణం. అమ్మ చరణాలే నా చిరునామా. అమ్మ సేవ మానను, అమ్మ సన్నిధి వీడను. రామకృష్ణ.
అందుకే అమ్మ సశరీరంగా ఉన్న సమయంలో నిండు 23 సంవత్సరాలు జిల్లెళ్ళమూడిలోనే అమ్మతోనే ఉండి అనుక్షణం అమ్మ సేవ చేయగలిగాడు. దాదాపు 3 దశాబ్దాలు మాతృశ్రీ మాసపత్రిక సంపాదకుడిగా అమ్మ తత్వాన్ని అజరామరం చేసిన అమృత హృదయుడు రామకృష్ణ అన్నయ్య. అమ్మ మధుర మనోహర జీవిత చరిత్రను మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు లోకానికి వెల్లడించిన పామరుడైన పండితుడు. అమ్మ అనంత శక్తిగా మరలా యథారూపం ధరించిన తరువాత పుష్కర కాలం అమ్మ సంస్థల్లోనే అమ్మను దర్శించుకుంటూ సేవ చేశాడు. అలా 36 సంవత్సరాలు అమ్మ సేవకు అంకితమయ్యే అవకాశం అమ్మ అన్నయ్యకు ప్రసాదించింది. జయ హో మాత. ఓం అం ఆ. మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు ఆడియో బుక్. అమ్మ వేదాంతవనంలో ఒక పారిజాతం పరిమళించింది. ఆధ్యాత్మిక సారస్వతంలో ఒక నవీన పదకోశం ప్రభవించింది. సాధకులకు మార్గం సుగమమైంది. ముముక్షువులకు మోక్షమే చేరువైంది. సర్వజనుల ఆది వ్యాధులకు ఒక దివ్యౌషధం లభించింది. ఇహపరములకు ఒక స్వర్ణ వారధి నిర్మాణమైంది. వీటన్నిటికీ కారణమెవరు? ఒక అబల, సామాన్య మానవాంగన. రెండే కాళ్ళు, రెండే చేతులు, ఒకే తల. సామాన్య మానవ దేహానికి అతీత లక్షణాలేవి మన చర్మచక్షువులకు దృశ్యమానం కావు. కానీ ఆ మనస్సు ఎంత గంభీరమో ఎవరు కొలవగలరు? ఆ హృదయం ఎంత మార్దవమో ఎవరు చెప్పగలరు? పరిమితమైన తద్రూపంలో దాగిన అనంత శక్తిని ఎవరు ఊహించగలరు? ఆ కన్నులలో జ్వలించే సూర్యకోటి ప్రభలను ఎవరు వర్ణించగలరు? ఆ కన్నుల నుండి జాలువారే కోటి చంద్రుల చల్లదనాన్ని ఎవరు వివరించగలరు? ఆమె చూపించే ఆదరణకు, అనురాగానికి ఎవరు విలువ కట్టగలరు? ఆమె నేడు జిల్లెళ్లమూడిలో అనసూయేశ్వరాలయంలో సుప్రతిష్ఠితయై అందరిచే అమ్మా అని పిలువబడుతూ, లోకంలో నలుమూలలా ఎందరి చేతనో ప్రేమించబడుతూ, ఉపాసింపబడుతూ, ఆరాధింపబడుతూ ఉన్నది. మరి ఈమె ఎవరు? ఈమె చరిత్ర ఏమిటి? ఈమె జననమెక్కడా? ఎప్పుడు? జననీ జనకులెవరు? బాల్యమేమిటి? గురువెవరు? సాధన ఉన్నదా? ఏ మార్గం? పరిణామక్రమమేమిటి? ఇవన్నీ సామాన్య మానవ మస్తిష్కంలో కలిగే సందేహాలే. వీటికి సమాధానమే ఈ చరిత్ర.
మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. అధ్యాయం 1. అవతరణ. 1923 మార్చి 28వ తేదీ, రుధిరోద్గారి చైత్రశుద్ధ ఏకాదశి, బుధవారం, అరుణోదయ కాలం. చెన్నకేశవస్వామి ఆలయంలో జేగంటలు మ్రోగుతున్నాయి. పక్షులు ప్రపంచానికి మేలుకొలుపులు పాడుతున్నాయి. జగతి చీకటి ముసుగు కప్పుకొని కాంతులు ప్రసవించడానికి నొప్పులు పడుతున్నది. మందమలయానిలాలు ఉపచారం సల్పుతున్నాయి. దేవాలయం నుండి బయలుదేరిన మంగళవాద్యాలు లోకానికి శుభ సందేశమిస్తున్నాయి. ఆ సమయంలో మన్నవలో ఒక సామాన్య గృహాన ఒక సాధారణమైన ఆడపిల్లయై అమ్మ ఆవిర్భవించింది. అమ్మ పుట్టినప్పుడు కాళ్ళు చేతులు మెలిక వేసుకుని ఉన్నది. తెల్లగా తెలుపులో గోధుమ రంగుగా ఉన్నది. ఏమాత్రమూ కదలిక లేదు. ప్రాణము ఉన్నదా లేదా అని అనుమానం కలిగి పురుడు పోయటానికి వచ్చిన మంత్రసానులలో ఒకటి అయిన పిచ్చికోటి అమ్మను కదిలించి చూచి, ఈ పిల్ల కూడా పోయిందేమో, ఈ రంగమ్మ తల్లి దురదృష్టవంతురాలు, ఈ సంవత్సరంలో నలుగురు పిల్లలను పాతరబెట్టింది అని తనలో అనుకుంటూ ఉండగానే కళ్ళు మూసుకుని పడుకున్న అమ్మమ్మ చివాలున లేచి కూర్చుని కళ్ళు తెరిచి చిన్నారి అమ్మ వంక చూచింది. తాను పడుతున్న బాధనంతా అమ్మ ముఖంలో చూచి ఆశ్చర్యపోయి అమ్మను తన గుండెలకు హత్తుకుని, ఈ పట్టి నాకు దక్కేనా అని ఆలోచనలో మునిగిపోయేటప్పటికీ శరీరం కొయ్యబారింది. మంత్రసాని చూచి భయపడి పెద్దగా కేకవేసి తాతగారితో, నాయనా, పిల్లలే కాక నీ భార్య కూడా రుణం తీర్చుకున్నది, పాపం ధర్మరాజు వంటి వాడివి అని అమ్మవంక చూచి, ఏమమ్మా, మా అమ్మ ప్రాణాలు తీయడానికి పుట్టావా అంటూ ఉండగా చిన్నారి అమ్మ నవ్వు ముఖంతో ఏడుపు సాగించింది. అమ్మమ్మ కదిలింది. మంత్రసాని గొల్లనాగమ్మ అమ్మ భూమి మీద పడగానే బొడ్డు కొయ్యడానికి చాకు దారం తీసుకుని బొడ్డుకు ఎన్ని చుట్లు చుట్టినా మామూలు దారం మిగిలింది. ఇంత పెద్ద దారం ఎక్కడిది అని విసుక్కుంటూ బొడ్డు కోయడానికి చాకు పట్టుకున్నది. చాకు చాలా పొడవుగా త్రిశూలం మాదిరిగా కనపడుతూ చేతికి అమరలేదు. ఆశ్చర్యంతో బొడ్డు వంక చూడగానే బొడ్డులోని బుడుపు శంఖం వలె కనిపించింది. కాని ఇంకా తరచి చూచేటప్పటికి బొడ్డు కమలం వలె అతి కోమలంగా అందులో ఎవరో సర్వాలంకార శోభిత అయిన ఒక స్త్రీ నిలబడినట్లుగా కనపడింది. మంత్రసాని, ఈ పిల్ల పుట్టడమే గాలితో పుట్టింది, ఎన్నాళ్లకు నయమవుతుందో అని అనుకుంటూ ఉండగానే కమలంలో ఉన్న రేకులు ఊగుతూ అందులో ఉన్న బొమ్మ గిరగిరా తిరుగుతూ కనిపించింది.
తన కళ్ళు తిరుగుతూ ఉన్నవేమోనని మంత్రసాని కళ్ళు మూసుకొని కూర్చున్నది. కొంతసేపటికి కళ్ళు తెరవగా కొద్ది దారము, మామూలు చాకు కనిపించాయి. అప్పుడు బొడ్డు కోసింది. ప్రక్కనున్నవారు, ఇంత ఆలస్యమైందేమిటి అంటే కళ్ళు తిరిగాయి అని చెప్పింది. కానీ ఆమె మనసు మాత్రం అదృశ్యమైన ఆ దృశ్యం మీదనే లగ్నమైంది. ఇంతలో తాతగారు, ఇంతకీ నక్షత్రం ఏమిటో చూద్దాం అని పంచాంగం తెరవగానే అదే పేజీలో చైత్రశుద్ధ ఏకాదశి, బుధవారం, ఆశ్లేష నక్షత్రం, 4వ పాదం, వర్జ్యం అని ఉన్నది. శాంతి చేయించవలసిన నక్షత్రమని తెనాలిలో వాళ్ల మామగారికి ఉత్తరం రాసి కనుక్కోవాలని అనుకుంటూ అటూ ఇటూ పచారు చేస్తుండగా అమ్మ ఏడుపు వినపడింది. పర్వాలేదు, ధ్వని బాగానే ఉన్నది, వీళ్లు చెబుతున్నంత భయమేమీ ఉన్నట్టు లేదు అనుకుంటూ గడియారం వంక చూడగానే గడియారం ఆగిపోయి 4:30 చూపిస్తున్నది. అయినా ఇదేమిటి, పుట్టేటప్పుడు ఉన్న టైం ఇదేనా, నా బ్రతుకు చక్రం కూడా ఇంతేనా అని తాతగారు అనుకున్నారు. అంతలో మంత్రసాని వచ్చి, అయ్యా దండమండి, ఈ పూటకు అదృష్టవంతుడివే అన్నది. అదే నేను అనుకుంటున్నా, మరో పూటను గురించే సమస్య, నా బ్రతుకే సమస్య అయి కూర్చున్నది అనుకుంటూ ఉండగా కన్నీరు రెండు బొట్లు రాలి పాదాల మీద పడ్డాయి. నీటి బొట్ల వంక చూడగానే పురిటింట్లో ఉన్న బిడ్డ కనపడ్డది. ఆశ్చర్యపడి కళ్ళు పెద్దవి చేసి తరచి చూచారు. ఇది అంతా నా భ్రమ అనుకుంటూ అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి చూస్తూ నిల్చున్నారు. అమ్మమ్మ కళ్ళు మూసుకుని పడుకున్నది. కానీ ఆమె మనస్సులో ఏదో ఒక బరువైనది, తనకు మించినది ప్రక్కలో ఉన్నట్లు తోచి, వారు వస్తే బాగుండును, ఈ సంగతి వారికి చెప్పుకుందాం అని అనుకుని కళ్ళు తెరవగానే తాతగారు ఎదుటనే ఉన్నారు. ఉభయలకు ఒకేసారి కన్నీళ్లొచ్చాయి. అమ్మమ్మ తాతగారిని పిల్లను చూడమన్నట్టుగా తల ఊపింది. అదే సమయంలో అమ్మ కదిలి ఒకసారి తాతగారి వైపు, ఒకసారి అమ్మమ్మ వైపు తల త్రిప్పి చూచింది. అమ్మమ్మ అమ్మను డొక్కలోకి లాక్కుని, ఇది ఏమాత్రపు బాకీయో, ఈ బిడ్డనైనా ఎవరైనా పెంచుకుంటే బాగుండును అని అనుకుని తాతగారిని అడిగింది. నక్షత్రం చూచారా? మా నాన్నగారికి జాబు రాయరు? జాబు రాస్తే మన జాతకాలు మారుస్తారా అని నిట్టూర్పు విడిచి తాతగారు అన్నారు. అన్ని కాన్పులకు ఈసారికి తేడా కనపడుతున్నది. అంతలో మంత్రసాని వచ్చి, రంగమ్మ తల్లి, ఇంతకు బిడ్డ నోటిలో రొమ్ము పెట్టావా అని అడిగింది. నా పాలు పాపాలు నాగాం అన్నది అమ్మమ్మ బాధగా. ఇప్పుడు ఇవ్వమ్మా, తర్వాత నేను పెంచుతాను అని నాగమ్మ సలహా ఇచ్చింది.
అమ్మమ్మ చిన్నారి అమ్మ ముఖం వంక చూచి పాలివ్వటానికి ప్రయత్నిస్తుంటే తాతగారన్నారు, జాగ్రత్త, అతి సున్నితంగా ఉంది పిల్ల. పోనీలే, శరీరానికి ఉన్న సున్నితత్వం ఆయుర్దాయానికి లేకుండా ఉంటే. అమ్మ మెలికపడ్డ కాళ్లను కొంచెం పైకెత్తగానే గజం పొడవున్న కాళ్లలాగా కనిపించాయి. బ్రతకని బిడ్డ బారెడు అనుకుంటూ అమ్మ చేతులు తీసుకుని తన చేతిలో పెట్టుకునేటప్పటికీ అమ్మ చేతి వేళ్ళు తళుక్కున సూర్యకిరణాలలాగా కనిపించాయి. వెంటనే అమ్మమ్మకు తనకు తెలియకుండానే ఏడుపు నవ్వు పెద్దగా వచ్చాయి. ఇల్లంతా కాంతులతో నిండి అమ్మ మురికిగా కనిపించింది. కొన్ని నిమిషాలకు అమ్మమ్మ తెప్పరిల్లి నవ్వు ఏడుపు ఆపుకుని, నాగా, బిడ్డకింకా నీళ్లు పొయ్యలేదే అని అడిగింది. నీకు చీరే కట్టకపోతే బిడ్డకు నీళ్లేమిటమ్మా అన్నది నాగా. ఇంతకు అమ్మ పుట్టి ఎంతసేపు అయింది? అమ్మ అంటున్నాను, అమ్మాయి పుట్టి. కాకేమమ్మా, 6 గంటలవుతున్నది అన్నది నాగా. అమ్మమ్మను లేవతీసి కూర్చోపెట్టి చీర కడుతూ అమ్మ వంక చూచింది. అమ్మ నాగమ్మ వంక చూచింది. నీ బిడ్డ కళ్ళు తెరిచింది. ఎండ తీక్షణంగా ఉంది. నాకేదో తెలియని ఆనందంగా ఉంది. ఇందాక ఒకటి జరిగింది. అప్పటి నుంచి నాకు భలే సంతోషంగా ఉంది అని నాగమ్మ అమ్మమ్మకు చీర కట్టి అమ్మను చేతులలో పెట్టుకుని, మా అమ్మకు నీళ్లు పోస్తారా అంటూ వంట ఇంటి వైపు వెళ్ళింది. పురిటి బిడ్డని వంట ఇంటి వైపుకు తీసుకొచ్చావు, ఇదంతా మైలపడిపోదు, నేను నీళ్లు తోడిస్తాను పద అంటూ బామ్మ ఆవు పంచితం చల్లి అమ్మను స్నానం చేయించి చేతులలోకి తీసుకుని ముఖంలోకి చూస్తూ, అమ్మా, మూడో తరం ఆడపిల్లవు పుట్టావా? ఒళ్ళు తుడవాలంటేనే భయంగా ఉంది, చేతులు కాళ్ళు ఎక్కడ ఊడి వస్తాయో అంటూ తాతగారి వంక చూచి, అన్నయ్య, తెల్లగా ఏకులా ఉందిరా అన్నది. వాళ్ళు దృఢంగా ఉండి ఏం ఒరిగించారు, అంతా రుణ సంబంధమేగా అని తాతగారు అనగానే బామ్మ చేతిలో ఉన్న అమ్మ ప్రశాంతంగా నిద్రపోతూనే బ్రతకటం రుణమేగా అన్నట్టు తాతగారికి వినిపించింది. కానీ అమ్మాయి ఎట్లా అంటుంది, నీ భ్రమలే అని సరిపుచ్చుకున్నారు. మధ్యాహ్నం 12 అయింది. బామ్మ అమ్మని తీసుకువచ్చి అమ్మమ్మ ప్రక్కలో పడుకోబెట్టింది. అంతలో ఇరుగు పొరుగు వచ్చి బామ్మను, ఏమమ్మా కోడలు పుట్టిందా అని అడిగారు. ఎందుకులేమ్మా, ఇదివరకు అనుకున్నది అయిందా ఇది అవటానికి? ఈ పిల్ల ఈడు కూడా కాదు, చాలా చిన్నది. బామ్మ ఆడబిడ్డ వెంకట సుబ్బమ్మ గారు అందుకుని, తప్పకుండా ఈ పిల్ల నీ కోడలే అవుతుంది. 10 సంవత్సరాల తేడా ఎంత తేడా, రాసిపెట్టి ఉంటే తప్పక అవుతుంది అన్నది.
ఆ మాటకొస్తే ప్రతిదీ అంతేగా. అయినా బ్రహ్మాండం వారింటికి నేను వచ్చాను చాల్లే అన్నారు బామ్మ. ఉన్నన్నాళ్లు ఉండి తీరా గరుడగుడ్డ కట్టేనాడు పురుడొచ్చింది. ఇద్దరం పీటల మీద కూర్చునేవాళ్లం. ఈ సంవత్సరమే మీ అన్నయ్య అంటే మన్నవ కృష్ణశర్మ గారు దేవాలయ ధర్మకర్త కావటము, ప్రతిష్ఠ చేయటము, రాజ్యలక్ష్మి యంత్రం వేయటము, మౌనస్వామివారు మా ఇద్దరినీ పీటల మీద కూర్చోమనటము, ఆయన వాక్కు ఇట్లా ఫలించింది అని వెంకట సుబ్బమ్మ గారు విచారపడ్డది. ఇవాళ క్రొత్తేమున్నది, మన్నవ వారికి ఎప్పుడూ పురుళ్ళు సూతకాలేగా అని కొంచెంసేపు ఆగి, ఇంతవరకు బిడ్డకు పాలివ్వలేదు అని బామ్మే అమ్మకు మొదటిసారిగా పాలిస్తూ, నావి పచ్చపు పాలే, జబ్బు చేయవు గదా అన్నది అమ్మమ్మతో. నీ పాలకేమమ్మా, సత్యమైన పాలు, నిత్యము నీ పాలే ఇవ్వమ్మా అని అమ్మమ్మ అడిగింది. నా పిల్లవాడి పాలు తరిగిపోతాయిగా. అప్పుడు లోకనాథం బాబాయి పసివాడు. నీ పిల్లవాడికి పాలు నేనిస్తాను, నా పిల్లకు నీవివ్వు అని అమ్మమ్మ ప్రాధేయపడింది. నా పాలు నీ పిల్ల భరించగలదు, కానీ నీ పాలు నా పిల్లవాడు భరించలేడు, అంటే నీ పాలు వాతప్పాలు అంటూ బామ్మ అమ్మకు పాలిస్తూ ఉండగా ఈ పిల్ల తన పిల్లే అనిపించింది. వెంటనే అవునన్నట్లు అమ్మ తల ఊపింది. బామ్మకు తన మనస్సులోని ఊహ ప్రకారమే తల ఊపుతున్నదా అనిపించి ఆశ్చర్యం కలిగి మళ్ళీ బలహీనత వలన మెడలూపుతున్నదిలే అని సమాధానం చెప్పుకున్నది. అమ్మను అమ్మమ్మ ప్రక్కలో పడుకోబెట్టి, ఇంతకు ఆముదం కుడిపారు అని అడిగి, ఆముదం పోయలేదు, కడుపులో మురికిపోలేదు, తల ఊపుతుంది, అయినా ఒక గంట ఉండి కుడిపవచ్చులే అని పొట్ట తడిమి చెక్కిళ్ళు పట్టుకుని, పడుకో తల్లి పడుకో అని పిల్లవైపు తిరిగి పడుకో అన్నది అమ్మమ్మతో. పిల్లవైపు నే తిరిగిన వాళ్ళంతా పోయారు, పిల్ల నా వైపు తిరిగితేనన్నా బ్రతుకుతుందేమో అన్నది అమ్మమ్మ. నీ వీపు పిల్లకు కనపడకూడదమ్మా, అసలే వెన్నెమ్మ కథ తెలుసు గదా అని పిచ్చికోటిని అమ్మమ్మ దగ్గర కూర్చోపెట్టి బామ్మ వెళ్ళింది. మొదటి అధ్యాయం సమాప్తం. జయ హో మాత.